విశాఖపట్నం ఆర్డీఓ శ్రీలేఖ గారు పత్రికా వ్యవస్థ మీదే దాడిని ప్రారంభించారు. ప్రజల మీద ఇంతకుముందు దాడి ప్రకటిస్తే ఇప్పుడు ఆ దాడిని ఖండించిన, ఆ దాడి గురించి వ్యక్తం చేసిన పత్రికలను కూడా బెదిరించి వారి నోళ్లు మూయించాలనే ప్రయత్నాలకి చేశారు. నిన్న 13వ తారీఖు రాత్రి 9:13 నిమిషాలకి ఆమె ఒక నోటీస్ పంపించారు. మన ఎయిర్పోర్టు పోలీసు స్టేషన్ ద్వారా, పోలీసుల ద్వారా ఈ నోటీసుని పంపించారు. ఆమె ఏంటంటే వారెంట్, ఇది నోటీస్ కూడా కాదు, వారెంట్. 14వ తారీఖు, 13వ తారీఖు రాత్రి 9:13 నిమిషాలకి పంపించిన నోటీసులో ఏముందంటే, 14వ తారీఖు మార్నింగ్ 11 గంటలకల్లా నేను వచ్చి ఆవిడ ముందు నిల్చోవాలట. ఇది ఆవిడ హుకం. అంటే ఆవిడకి ఏ మాత్రం అధికారం లేకుండా, లేని అధికారంతో ఒక నోటీసు ఇచ్చి, ఇవాళ మీ అక్రిడేషన్ రద్దు చేస్తాం, మీ పబ్లికేషన్ని క్యాన్సిల్ చేస్తాం, మీ సర్క్యులేషన్ని జరగనీయకుండా చేస్తాం అని చెప్పి ఈ నోటీసులను కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఒక ఆర్డీఓకి అటువంటి అధికారం ఉంటే ఇవాళ దేశంలో ఏ ఒక్క పత్రిక ఉండేది కాదు. చంద్రబాబు నాయుడు గారో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారో అధికారాన్ని ఉపయోగించి ఆర్డీఓల ద్వారా అన్ని పత్రికలు ఈ పాటికే మూయించేసి ఉండేవారు, అన్ని ఛానల్స్ ఈ పాటికి మూయించేసి ఉండేవారు. లేని అధికారాన్ని గతంలో మీకు గుర్తుండే ఉంటుంది, ప్రవీణ్ ప్రకాష్ గారు కలెక్టర్గా ఉండేటప్పుడు అప్పుడు కూడా లీడర్ పత్రికని, ఆంధ్రజ్యోతి పత్రికకి ఒక నోటీస్ ఇచ్చి మీ రెండు పత్రికని బ్యాన్ చేస్తున్నామని చెప్పారు. అంటే ఒక కలెక్టర్కి పత్రికని బ్యాన్ చేసే అధికారం ఈ రాజ్యాంగ వ్యవస్థలో లేదు. పైగా ఈ నోటీసులో CrPC 505 section ప్రకారంగా మీకు ఇస్తున్నాం అంటున్నాం. సిఆర్పిసిని రద్దు చేసి భారత ప్రభుత్వం 7 నెలలు అయింది. కనీసం ఆ ఇంగిత జ్ఞానం కూడా లేకుండా, ఆ న్యాయపరమైన జ్ఞానం కూడా లేకుండా ఈ నోటీసుని ఇచ్చి ఏదో విధంగా భయపించి పత్రికల్ని లొంగ తీసుకోవాలనే ప్రయత్నం ఆర్డీఓ గారు చేశారు. ఈమె ప్రతి విషయంలోనూ కూడా ఎవరైనా విలేకరి ఏదైనా వార్త రాస్తే వాడికి ఫోన్ చేసి నీ మీద కేసు పెడతాను, నేను అరెస్ట్ చేస్తాను అని ఇదివరకు కూడా బెదిరింపులు చేశారు. మేము చేసింది, మనం రాసింది ఏంటి? ముదపాక భూముల్లో వైసీపీ గవర్నమెంట్లో ఏం అన్యాయం జరిగిందో అదే అన్యాయాన్ని ఇప్పుడు ప్రభుత్వంలో కూడా ఈ ఆర్డీఓ కొనసాగిస్తున్నారు. లోకేష్ గారికి ఈ ముదపాక రైతులు ఫిర్యాదు చేసుకున్నారు. ఆ లోకేష్ గారు దీన్ని ఎంక్వైరీ చేయమని చెప్పి ఆర్డీఓకి పంపించారు. ఆర్డీఓ గారు ఏంటి ఎంక్వైరీ ఎవరి చేత చేయించారు? ఎవరైతే ఈ తప్పులు చేశారో, ఈ ముదపాక భూముల్లో ఎవరైతే రైతులకు అన్యాయం చేశారో అదే తహసీల్దార్ ఆనందరావు చేత మళ్ళీ ఎంక్వైరీ చేపించి ఏం జరగలేదు, అంతా న్యాయమే జరిగింది అని ఒక రిపోర్ట్ ఇచ్చి వీళ్ళ ఫిర్యాదుని క్లోజ్ చేశారు. అంటే ఎవరైతే తప్పు చేశారో వారి చేత ఎంక్వైరీ చేయిస్తారా? మళ్ళీ లోకేష్ గారికి వీళ్ళు పిటిషన్ పెట్టారు. మళ్ళీ లోకేష్ గారు ఇది మళ్ళీ రీఓపెన్ చేసి మళ్ళీ ఎంక్వైరీ చేయమన్నారు. మళ్ళీ ఎంక్వైరీ చేయకుండా మళ్ళీ ఈ ఫిర్యాదుని మళ్ళీ ఈమె క్లోజ్ చేశారు. అంటే లోకేష్ గారు చెప్పిన దానికి కూడా ఈ ఆర్డీఓ బుట్టదాఖలు చేస్తుంటే ఇవి ప్రజలు ఎవరితో చెప్పుకోవాలి? ఎవరితో చెప్పుకోవాలి? మీడియా ఒక్కటే వాళ్ళకి మార్గం. అందుకనే నా దగ్గరికి వస్తే నేను వాళ్ళ బాధలు రాశాను. రాసినందుకు ఆవిడ కక్ష భూమిని ఎందుకంటే ముదపాక భూముల వ్యవహారం చిన్న విషయం కాదు, దాదాపు 10,000 కోట్ల రూపాయల స్కామ్ అది. దీన్ని మన పత్రికలో మన దాంట్లో వచ్చింది, ఈనాడులో వచ్చింది, అన్ని పేపర్లు కూడా రాస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి వేరే దిక్కులేదు. వాళ్ళకి న్యాయం జరగకపోతే ఎవరి దగ్గరికి వెళ్తారు? కోర్టును ఆశ్రయిస్తారు. హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు కమిషనర్ని అపాయింట్ చేసింది. ఈవేళ లక్ష్మీనారాయణ గారు కమిషనర్ అపాయింట్ చేసింది. ఈవేళ లక్ష్మీనారాయణ గారు చంద్రబాబు నాయుడు గారి లీగల్ టీమ్ హెడ్ ఆయన ప్రముఖ పాత్రలో ఉన్నారు. ఆయన ఇచ్చిన రిపోర్ట్ ఏమిచ్చారు? 7 చోట్ల ఉల్లంఘన చేశారు అని చెప్పి క్లియర్గా ఆయన రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ ఇచ్చినా సరే దాన్ని హైడ్ చేసి ఎక్కడా జరగలేదని చెప్పి, కంటెంప్ట్ జరగలేదని చెప్పి చెప్పడానికి ప్రయత్నిస్తారు. ఆ విషయాన్ని ఆర్డీఓ గారు చూసి బయట పెట్టాలి కదా. కొత్తగా వైసీపీ గవర్నమెంట్లో ఏదైతే రైతులకు ఇబ్బంది కలిగిందో ఆ విషయాన్ని కొత్తగా వచ్చిన ఆర్డీఓ పెట్టాలి కదా. అలా పెట్టకుండా మళ్ళీ ఏదైతే దళారీ ఉన్నారో ఆ దళారీకి అనుకూలంగా వచ్చే విధంగానే ఆవిడ వ్యవహరించడాన్ని మనం రాయడం జరిగింది. అలాగే గాజువాకలో నాలా ఒక భూమిని, అగ్రికల్చర్ భూమిని పారిశ్రామికంగా కానీ లేకపోతే కమర్షియల్గా కానీ రెసిడెన్షియల్గా కానీ కన్వర్ట్ చేసుకోవాలంటే దానికి నాలా ఫీజు చెల్లించాలి. ఈ నాలా ఫీజుకి సంబంధించి ఆర్డీఓదే బాధ్యత. ఇంతకుముందు 60 కోట్లు ఒక్క గాజువాకతో చూస్తే 60 కోట్ల రూపాయలు నాలా కట్టాల్సిన వాళ్ళు ఉన్నారు, 42 మంది. వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయాల్సింది చేయాలి, వాళ్ళ దగ్గర నుంచి పెనాల్టీలు వసూలు చేయాలి. అయినా కానీ చేయకుండా లాలోచిగా అక్రమంగా వాళ్ళతో లాలోచి పడి వాళ్ళ భవనాలు కట్టించేసి కొట్టాడు. ఆ భవనాలు ఓపెనింగ్ కూడా అయిపోతున్నాయి. ఆ విధంగా ఆ దుర్మార్గాన్ని కూడా ప్రజలు మా దృష్టికి తీసుకొస్తే ఇది ప్రభుత్వానికి రావాల్సిన 120 కోట్ల రూపాయలు రాకుండా ఈ రెవెన్యూ స్టాఫ్ చేస్తున్నారు అనేది ఇంకొకటి. దీని మీద కూడా వాళ్ళు చిరెత్తుకొచ్చారు.
నా దగ్గర కంప్లీట్గా ఆధారాలు ఉన్నాయి. వాళ్ళు వివరణ ఇవ్వచ్చు. వివరణ ఇవ్వకుండా బెదిరింపులకు పాల్పడుతుంటే చివరికి బెదిరింపులు పాల్పడి పాల్పడి చివరికి వారెంట్ నోటీసులు ఇచ్చి రాజ్యాంగపరంగా రాజ్యాంగాన్ని అవహేళన చేసే విధంగా ఈవేళ ఆర్డీఓ గారు నోటీస్ ఇచ్చారు. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దీని మీద న్యాయపరమైన తీర్పుని తీసుకోవడం కోసం మేము దాన్ని న్యాయపరంగానే తేల్చుకోవాలని నిర్ణయించాం.